వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక మాటలో చెప్పాలంటే మళ్లీ చీకటి రోజులు ప్రారంభమైనాయి నేను ఏ వ్యక్తుల గురించి నేను మాట్లాడడం లేదు రాష్ట్ర ప్రజలు పడిన బాధ ఒక అసమర్థ పాలన వల్ల ఇష్టానుసారంగా చేస్తే ఏం జరుగుతుంది ఇది ఒక కేస్ స్టడీ అధ్యక్ష ఈ రోజు మనం చూస్తే ఎవరైతే పీపీఎల్ చేస్తారు పీపీఎల్ ఆధారంగా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెడతారు ఈ కోర్టులు ఉన్నాయి ఏదైనా సరే కాంట్రాక్ట్ చేసుకున్న తర్వాత అది కూడా గవర్నమెంట్ చేసినప్పుడు కంపల్సరీగా దాన్ని ఆనర్ చేసే బాధ్యత ఉంటుంది లేకపోతే కోర్టుకు పోతే వాళ్ళకు మళ్లీ నష్టపరిహారంతో సహా కట్టించే పరిస్థితి కూడా వస్తుంది ఏదైతే సోలార్ పవర్ ఉంది వాడలేదు వాడకుండా ఇష్టానుసారంగా చేస్తే ఇప్పుడు రవికుమార్ గారు చెప్పారు ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ అయితే దావోస్ లో కూడా రీజ్ చేస్తే ఇండియాలో ఎలాంటి ప్రభుత్వాలు ఉన్నాయి మేము ఇండియాకి ఎందుకు రావాలి పెట్టుబడులు పెట్టమంటే అప్పుడు చాలా సార్లు స్టేట్మెంట్ కూడా ఇచ్చారు ఆనాటి ఫైనాన్స్ మినిస్టర్ గానీ పవర్ మినిస్టర్లు అందరూ మాట్లాడే పరిస్థితికి వచ్చారు వితండవాదంతో ఎగోయిస్టిక్ గా కావాలని నెపాలేసి అవినీతి ఆరోపణ చేసి వాడకుండా చేసే దేశం హైకోర్టు మొట్టికాయలేసి ఒక ఆర్డర్ ఇచ్చారు ఏదైతే నువ్వు వాడవలసిన కరెంటు నువ్వు తీసుకోవాలి తీసుకోలేదు కానీ వాళ్లకు ఏదైతే రెండు రెండుంటాయ అధ్యక్ష ఇక్కడ ఒకటి ఆపరేషన్ కాస్ట్ ఒకటి క్యాపిటల్ కాస్ట్ మీరు వాడలేదు కాబట్టి ఇది ఆపరేషన్ కాస్ట్ అంటే ఎండతో కరెంట్ వస్తుంది కాబట్టి తొమ్మిది వేల కోట్ల రూపాయలు మీరు పే చేయాలని హైకోర్టు డైరెక్షన్ ఇస్తే మనం ఉంటే ఆ కరెంట్ మీరు గుర్తు పెట్టుకోవాల్సిన అధ్యక్ష మనకి ఇబ్బంది వచ్చేది కాదు తొమ్మిది వేల కోట్ల రూపాయలు పే చేశారు ఊరికే వచ్చే కరెంటు ఎండతో వచ్చే కరెంట్ ఒక వ్యక్తి ఎగవ ప్రాబ్లంకి ఈ రాష్ట్రం తొమ్మిది వేల కోట్ల రూపాయలు పే చేసే పరిస్థితి వచ్చిందంటే బాధ ఇది అధ్యక్ష ఇది పబ్లిక్ పాలసీ ఇది అని అడుగుతున్నా నేను ఆన్సర్ చేయమంటున్నా ప్రజలకు అర్థం కావాల్సిన అవసరం ఉంది తొమ్మిది వేల కోట్లు పే చేసే పరిస్థితికి వచ్చా ఇదే కాదు అధ్యక్ష అక్కడ తాగల సమర్థత ఉంటే ఎప్పటికప్పుడు ఫైనలైజ్ చేయాల్సింది కృష్ణపట్నం స్టేజ్ టూ అదే మరియు వీటి స్టేజ్ ఫైవ్ రెండు డిలే అయిపోయినాయి దీనివల్ల కాస్ట్ పెరిగింది కాస్ట్ ఎంత పెరిగిందంటే అధ్యక్ష పద్దెనిమిది వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు పెరిగింది ఆ సమయంలో పనులు ఉంటే ఆ సమయంలో పూర్తి అయిపోయేటివి ఈ పూర్తి కాకుండా పద్దెనిమిది వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు దాని మీద పెరిగే పరిస్థితి వచ్చింది అదే రోజు ఇంకొక పక్కన చూస్తే ఏదైతే పోలవరం హైడ్రో పవర్ దీనికి రెండు వేల మూడు వందల ఎనిమిది మిలియన్ యూనిట్లు వచ్చే సంవత్సరానికి దీనివల్ల ఇది కూడా బాగా డిలే అయిపోయి దీన్ని నలభై నాలుగు కోట్ల రూపాయలు అందులో నష్టపోయే పరిస్థితికి వచ్చాం ఇంకొక పక్కన అధ్యక్ష మీరు ఒకసారి చూస్తే ఇవన్నీ కూడా అవకతవక నిర్ణయాల వల్ల అసమర్థత వల్ల దగ్గర దగ్గర అప్పులు విపరహితంగా పెరిగి అరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు అప్పటికి పెట్టుబడులు కానీ అన్ని యుటిలిటీస్ తీసుకుని అప్పుకుంటే అది ఒక కోటి పన్నెండు లక్షల నాలుగు వందల ఇరవై రెండు కోట్ల పెరిగింది అంటే డెబ్బై తొమ్మిది పర్సెంట్ పెరిగింది డెబ్బై తొమ్మిది పర్సెంట్ అంటే మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ మిస్యూజ్ చేసిన దాని పరిహారం ఈ రోజు భారం మీరు చూసినప్పుడు ఒక కోటి పన్నెండు లక్షల కోట్ల రూపాయలకు అడ్డు కట్టాలి డెట్ రీపే చేయాలి మళ్ళా ఆపరేషన్ చేయాలి చేయాలి మళ్లీ దీన్ని ముందుకు తీసుకుపోయే పరిస్థితికి వచ్చాం